కోపమునాపగా శాపమునీయగా, కోపమునాపగా శాపమునీయగా, చంద్రుని నింద పాలు చేస్తివంట. అలుక మానరా, చేతులార నీదు సేవ చేయలేను, నీదు సేవ చేయలేను. పాత్ర పోష దయకు పాత్రుడను కాను, పాత్ర పోష దయకు పాత్రుడను కాను. పార్వతి నందన పరమ పావన, పార్వతి నందన పరమ పావన. అలుక మానరా, ధరణిలోన స్మరణ చేయు నీదు భక్తుని, ధరణిలోన స్మరణ చేయు నీదు భక్తుని. దరికి వచ్చి వరములిచ్చి బ్రోవవేమని, దరికి వచ్చి వరములిచ్చి బ్రోవవేమని. దయకే దూరమా దర్శన భాగ్యమా, దయకే దూరమా దర్శన భాగ్యమా, అలుగుటయే మాకు కొంత లోపమా, అలుగుటయే. అలుక మానరా, వలుక వేలరా, ఎలుక వాహన ఏకదంతా, అలుక మానరా. జై Siva Kesava Shri Jagannatha.
అయ్యా 112 దాకా చదువు.
చదివామమ్మా.
భోజనం చేయటం లేదు, నిద్రపోవటం లేదు, ఆటలాడుకుంటం లేదు, పాటలు పాడుకుంటం లేదు. శ్రీనివాసం చూసిన మొదలు కూడా శ్రీనివాసు చాలా అందంగా ఉంటాడు కాబట్టి అలా మైమర్చిపోతూ ఉంది. ఆ అమ్మాయి భోజనం చేయకపోయేటప్పటికీ ఇంత విరహ బాధపడుతుంటే మీరు కూడా అనేక రకాలుగా ప్రయత్నం చేశారు. యజ్ఞాలు చేయించారు, యాగాలు చేయించారు, తాయెత్తులు కట్టించారు, హోమాలు చేయించారు, వ్యాధి అనుకుంటున్నారు, వైద్యులు కూడా చూపించారు, తుమ్మెదలు కూడా చెప్పుకుంటున్నాయట. శ్రీనివాసుడు చాలా అందంగా ఉంటాడట, వైకుంఠం నుంచి వచ్చాడంట, వకుళామాత తనయుడట అని చెప్పి తుమ్మెదలు కూడా చెప్పుకుంటున్నాయట.
తుమ్మెద.
కట్నకానుకలు బాగా ఇప్పిస్తావే తల్లి?
బాగా ఇస్తాను అమ్మా. ఇటున్నాయమ్మా మెట్లు.
ఆ కోన మనసులో ఏముందో ఇట్టే చెప్పేస్తాను కానీ నా గంప నింపి పంపవే తల్లి.
ఏరి పెళ్లి కావాల్సిన పిల్లలు ఎవరు రాలేదు, వచ్చారా?
బెజవాడ కనకదుర్గ పలుకు, శ్రీశైల భ్రమరాంబ పలుకు, పొన్నూరు పార్వతమ్మ పలుకు, శ్రీశైల శివకేశవుల పలుకు, స్వర్ణపురి జగన్నాథుడు పలుకు, పలుకోయమ్మ పలుకు.
బెస్తపాలెంలో గల శ్రీ గణపతి మహారాజ్ పలుకు.
పలుకోయమ్మ పలుకు, కోకెంత చక్కని.
పాల్గొన్న వారందరికీ, చూస్తూ ఉన్న వారికి, చేస్తూ ఉన్న వారికి, వింటూ ఉన్న వారికి ఇలాంటి కార్యక్రమాలు చేసుకోండి అని ప్రోత్సహించి చెప్పిన ప్రసాద్ గారికి స్వామి వారి ఎల్లవేళలా కాపాడి రక్షించుగాక.
తథాస్తు తథాస్తు తథాస్తు.
నెమ్మది.
చాలా అమాయకుల్లాగా ఉన్నారు.
వాళ్ళ అమాయకులు కాదమ్మో.
మరి లేకపోతే ఏంటమ్మా, వాళ్ళకి వాళ్ళ తరపున మధ్యవర్తిగా నేను మాట్లాడటానికి వచ్చానమ్మా.
రండి రండి.
బలంగానే ఉన్నానా?
కాదమ్మా, వాళ్ళ అమాయకులైతే వాళ్ళు ఎలాంటి రోజు అనుకున్నారు?
అదేనమ్మా.
గణపతి ఉత్సవాలు స్థిరవారము.
అదే మీరు సన్నగా ఉన్నారంటే నేను బలంగానే ఉన్నానంటమ్మా.
మాటలు మాటలు.
అలాగేనమ్మా. అమ్మా, అసలు పెళ్ళంటే ఏంటి? 3 ముళ్ళు, 7 అడుగులు, 2 జీవితాలు నిండు నూరేళ్ళు ఉండే జీవితం కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు వచ్చి మా అబ్బాయి ఉన్నాడు
ప్రేమతో పిలిస్తే చాలు, రమన్న ప్రబల కృష్ణ మాధవ కేశవ జనార్దన జగన్నాథ ఏదైనా ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారయ్యా అయ్యా, మా కట్నాలు కానుకలు ఏమొద్దు, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు అక్కర్లేదు.
కొద్దిగా.
మా అబ్బాయే 14 లోకాలు ఉన్నాయి, మీ అమ్మాయి 14 లోకాలకు అధిపతురాలు అవుతుంది. దాంట్లో ఏమీ ఆలోచించాల్సిన పని లేదు. మీ అమ్మాయి 14 లోకాలకి తగినట్లుగా అంగరంగ వైభవంగా పెళ్లి చేసి చక్కగా 7 వారాలు నగలు పెట్టుకొని పిల్లకి పుట్టింటి సార ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి.
పెడతారని అడుగుతున్నామమ్మా.
అమ్మా, 7 వారాలు నగలు అడగటం కాదమ్మా, ఇక్కడ గుర్తు చేస్తున్నాము. ఆకాశరాజు ధరణీదేవి దంపతులు 14 లోకాలకు తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారు అనుకోండి, మీకు వస్తే మాట అత్తవారింట్లో అన్నీ పెడుతూనే ఉంటారు, కానీ మా పుట్టింటి వాళ్ళు పెట్టారని చెప్పుకుంటాం ఆడవాళ్ళకి అలవాటు. అందువల్ల
అలాగే మా వారు ఇది పెట్టారు, మా అత్తగారు ఇది పెట్టారని కూడా చెప్పుకుంటారమ్మా. 14 లోకాలు ఏలేవాడంటున్నారు, మరి మీరు మా ఆడపిల్లకి ఏం పెడతారమ్మా?
మేము కూడా పెట్టుకుంటాం తల్లి, మా కోడలికి 1వ తారీఖు పెట్టుకున్నాక మళ్ళీ 1వ తారీఖు పెట్టుకునేట్టుగా చక్కగా నెలకి సరిపడా చేయించుకుంటాం.
అబ్బాబ్బాబ్బా, ఎంత సంతోషంగా ఉందో ఇప్పుడు మనకి. ఎందుకంటే వాళ్ళు మనకి వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు గొప్పగా ఉండాలని వాళ్ళు నెల రోజులు నగలు పెడతానంటున్నారు. ఆడపిల్లగా ఇంకా మనకి ఏం కావాలమ్మా? అలాగే
ఇంత లాగినందుకు మీకేమిస్తున్నారు తల్లి?
స్వామి ఆశీస్సులమ్మా, అంతకన్నా ఇంకేం కావాలి చెప్పుకుందాము. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ.
చెప్పుకున్నాయని చెప్పుకొని
అమ్మ, మా పద్మావతీ దేవిది చంద్రబింబ వంటి ముఖవర్చస్సమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు ఛాయతో మిలమిలా మెరిసే దేహంతో మెరిసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కారణ జన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలనొసిగే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా చెయ్యకపోయినా చక్కగా ఆకాశం అంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి కలియుగములో ఎంతకన్నా గొప్పగా పెళ్లి ఎవరూ చేయలేదన్నట్టు పెళ్లికొచ్చిన బంధుజనాలందరినీ అబ్బరపరిచేటట్లు చేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి.
ఏడుకొండయి కట్నాలు కానుకలు మేడల మిద్దెలు కాదండి, పొలాలు స్థలాలు కాదండి, ఆయన కోరుకుంటే కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించినా కూడా పరవశమైపోతాను. వారికి కావాల్సినవన్నీ ప్రసాదించే భగవానుని నేను సెలవిచ్చారమ్మా. మనం భక్తితో చేసుకుందాం, వచ్చిన వారిని ప్రేమతో ఆదరిద్దాం. స్వామి వారికి విరాళాలు తలుచుకుంటే భక్తిపూర్వకంగా ఇచ్చుకుంటే సంపూర్ణమైన ఫలితాన్ని అందుకుంటాం. ఇక్కడ నుంచి మీ పద్మావతి మా శ్రీనివాసులు కాదయ్యా, మన పద్మావతి మన శ్రీనివాసుల కళ్యాణ మహోత్సవం అందరం కలిపి నారాయణాయ నమఃశివాయ బ్రహ్మణే నమః. వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతిని వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కళ్యాణము చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము 30వ తారీఖు 8వ నెల 2025 విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షము, సప్తమి తది, విశాఖ నక్షత్రము, స్థిరవారము. ఉదయం 12 గంటల నుండి 2 గంటల వరకు సుముహూర్తము. కళ్యాణ వేదిక గణపతి ఉత్సవ కమిటీ బెస్తపాలెము 18వ గణపతి వార్షికోత్సవముల్లో బెస్తపాలెం యూత్ వారు జరుపుతున్న కళ్యాణ వేదిక దగ్గర వారి విన్నపమండి. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి. గానామృతమును గళమెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదములు భక్తితో స్వీకరించండి. స్వామివారి కృపకు పాత్రలు కండి. పమిడి గోత్రం వారు కార్తీక బాబు సాయి సింధూష సాయి ఒక్కరు తగ్గించి ఉడత రామనాగేశ్వరరావు భాగ్యలక్ష్మి భారతి మార్కండేయ గోత్రీకులండి వీళ్ళు.
శ్రీపాకుల నాగ శ్రీనివాసరావు ధర్మపత్ని తులసి.
ధరణీదేవి స్థానంలో ఉన్న మేము మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని,
మా ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని,
మా ద్వితీయ కుమార్తె పద్మావతీ దేవిని, శేషాచల నివాసులైన
శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి,
వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల.